GitaMadhurimalu బహిరంగ సాధన 4, మధ్యే మార్గం. కృష్ణ పరమాత్మ Dhyanam చేసేటప్పుడు పాటించాల్సిన బహిరంగ సాధనల గురించి చెప్తున్నాడు. ఇప్పుడు మనం బహిరంగ సాధన 4 చూద్దాం. అది మధ్యే మార్గం పాటించటం. అంతకుముందు మనం చూసిన బహిరంగ సాధనలు సమత్వం, ఆత్మకృప, ఆత్మ నియంతృత్వం. 6వ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ ఈ మధ్య మార్గాన్ని 16, 17 శ్లోకాల్లో చెప్తాడు. 17వ శ్లోకం చాలా ప్రచారం పొందిన శ్లోకం. ఆ శ్లోకం చాంట్ చేస్తాను. 6, 17. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. ఈ బహిరంగ సాధనలను కృష్ణ పరమాత్మ వరుస క్రమంలో ఇవ్వలేదు, మనం వాటిని ఏర్చి కూర్చుకున్నాము. 3 బహిరంగ సాధనలు చెప్పాక తాత్కాలికంగా అంతరంగ సాధనల గురించి చెప్పి ఆపాడు. ఇంకొక సాధన గురించి చెప్పకుండా మళ్ళీ 16, 17 శ్లోకాల్లో బహిరంగ సాధనల అంశానికి వస్తున్నాడు. బహిరంగ సాధనలంటే Dhyanam చేసేటప్పుడు రోజంతా పాటించాల్సిన సామాన్య సూత్రాలు. ఈ 2 శ్లోకాల్లో ఏది అతిగా చేయకూడదని, ప్రతిదానికి మితం ఉండాలని చెప్తున్నాడు. అతిగా పేపర్ చదవటం, అతిగా టీవీ చూడటం కూడా వ్యసనాల కిందే వస్తాయి. అవి ఆధ్యాత్మిక సాధనకు అడ్డుపడతాయి. ఇక్కడ కృష్ణ పరమాత్మ 3 అంశాలలో మితం పాటించాలి అంటున్నాడు. అవి ఆహారం, పని, నిద్ర. అతిగా తినే వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదగలేడు, ముఖ్యంగా Dhyanam చేయలేడు. అతిగా తింటే ఆరోగ్యము చెడుతుంది. కొన్ని చోట్ల తిండి లేక కొందరు మరణిస్తే, మరికొన్ని చోట్ల తిండి ఎక్కువై కొందరు మరణిస్తున్నారు. అందువల్ల అతిగా తినవద్దు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అసలు తినకుండాను ఉండవద్దు అంటున్నాడు. మళ్ళీ కొంతమంది కటిక ఉపవాసం చేస్తారు. చిన్న వయసులో అలా కటిక ఉపవాసం ఎక్కువ రోజులు చేసిన వారు పెద్దయ్యాక అనేక అనారోగ్యాల పాలవుతారు. ముఖ్యంగా అల్సర్ వస్తుంది. అలాగే నిద్ర విషయం కూడా, అతిగా నిద్రించే వ్యక్తి Dhyanam చేయలేడు, అసలు నిద్రపోని వ్యక్తి కూడా Dhyanam చేయలేడు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. అంటే వీరు ధ్యానంలో విజయం సాధించలే. ఆ విధంగా సరి అయిన ఆహారం, నిద్ర ఇవ్వకపోతే ధ్యానంలో విజయం సాధించలేరు అని 16వ శ్లోకంలో చెప్పాడు. ఇప్పుడు 17వ శ్లోకంలో ఏం చెప్పాడో చూద్దాం. అదే అంశం కొనసాగుతున్నది. యుక్తాహార అంటే మితమైన ఆహారం, విహార మితమైన వినోదం. మనిషి మనసుకు కొంత మార్పు కావాలి నిజమే. మనసు ఎంతసేపు ఒకే విషయం మీద ఏకాగ్రత చూపలేదు. కాసేపు చదవగానే కాస్త విశ్రాంతిని కోరుకుంటుంది. శాస్త్రం దాన్ని అంగీకరిస్తుంది కూడా. కానీ దాన్ని కూడా మితంగా చేయాలి అంటుంది శాస్త్రం. పని చేస్తూ మధ్యలో విశ్రాంతి తీసుకోవాలి, కానీ విశ్రాంతి తీసుకుంటూ మధ్యలో కాస్త పని చేయకూడదు. ఒకప్పుడు టీవీ ఉన్న కారణం వార్తలు చూపించటానికి, జ్ఞానాన్ని పెంపొందించటానికి, వినోదాన్ని అందించటానికిను. ఇప్పుడు మొదటి రెండు గాలికి ఎగిరిపోయాయి. వినోదమే వినోదం, ఏ ఛానల్ చూసినా అంతే. కొందరి ఇళ్లలో అయితే టీవీ నిర్విరామంగా మోగుతూనే ఉంటుంది. పొద్దున లేవగానే మొదలైన టీవీ నోరు మూతబడేది రాత్రి పడుకునే ముందే. యుక్తచేష్టస్య కర్మసు. కర్మాచరణలో కూడా మితంగా ఉండాలి. ఉద్యోగాన్ని అంకిత భావంతో చేయటం మెచ్చుకోవాల్సిన అంశమే, కానీ అదే జీవిత లక్ష్యం అన్నట్టుగా పగలు రాత్రి చేస్తే కుటుంబంలో అనుబంధాలు దెబ్బతింటాయి, కుటుంబమే చెదిరిపోవచ్చు కూడా. మందు తాగటం ఎలా వ్యసనమో అతిగా పనిచేయటం కూడా వ్యసనమే. మొదటి తెగ వారిని ఆల్కహాలిక్స్ అంటే రెండవ తెగ వారిని వర్కహాలిక్స్ అంటారు. అది తప్పే. కుటుంబం పటిష్టంగా ఉండాలంటే కలిసి గడిపే సమయం చాలా ముఖ్యం. ఉపనిషత్తుల మాట దేవుడెరుగు. గీత వినటానికే ఎక్కడా సమయం చిక్కటం లేదు చాలా మందికి. దురదృష్టవశాత్తు ఇప్పుడు శాస్త్రం ఎక్కువగా ఎక్కడా కనిపించడం లేదు. పుస్తకాలు, వారపత్రికలు ఎంతసేపు విజయానికి సోపానాలు ఎలా వేయాలో, వ్యక్తిత్వ వికాసం ఎలా పొందాలో, జీవితంలో నిచ్చెన మెట్లు ఎక్కి ఎలా విజయ శిఖరాన్ని అధిరోహించాలో చెప్తాయి. కానీ ఆధ్యాత్మికత గురించి చెప్పవు. శాస్త్రం నిరంతరం మీ జీవన లక్ష్యం ధర్మార్థ కామాలు కావు, మోక్షం మీ జీవన లక్ష్యం అని చెప్తుంది. కానీ ఆ హెచ్చరికను వినే తీరికెక్కడా? శాస్త్రం మే I help you అని బోర్డు పట్టుకుని నిల్చుంటుంది. కానీ దాన్ని చూసేదెవరు? అందువల్ల మనం కొంత సమయాన్ని సత్సంగాలకో, మహాత్ములను కలవటానికో, గీతాధ్యయనానికో, ఆశ్రమానికి వెళ్ళటానికో, తీర్థయాత్రలకు వెళ్ళటానికో వెచ్చించాలి. అప్పుడు మన జీవిత లక్ష్యం గుర్తుకు వస్తుంది. అప్పుడు మన జీవన లక్ష్యం గుర్తుకు వస్తుంది. అందువల్లనే కర్మను యుక్త చేష్టస్య అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అంటే కర్మలను కూడా మితంగా చేయాలి. యుక్త స్వప్నావబోధస్య, నిద్రపోవటం, కలలు కనటం, మేలుకుని ఉండటం విషయాలలో కూడా అతిగా చేయకుండా మితంగా ఉండాలి. అతిగా నిద్రపోకూడదు, అసలు నిద్రపోకుండా ఉండకూడదు. అటువంటి మితమైన జీవన విధానాన్ని పాటించే వ్యక్తికి ఏమవుతుంది? యోగ భవతి దుఃఖః. ఈ వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. యోగం దుఃఖం కలగజేస్తుంది అని కాదు అర్థం. హా అంటే నాశనం చేసేది. హంతి నాశయతి ఇతి దుఃఖః.
దుఃఖాన్ని నాశనం చేస్తుంది అంటే శాంతిని కలగజేస్తుంది. అంటే Dhyanam దుఃఖాన్ని నాశనం చేసి శాంతిని కలగజేస్తుంది. ఎవరికి? ఏదైనా మితంగా చేసే వ్యక్తికి. మితంగా చేయని వారికి Dhyanam తలనొప్పి వ్యవహారం అవుతుంది.